జై శ్రీరామ్. మన naimisharanya నుండి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఆ రుద్రకుండ అనే ఆ ఒక గుండం ఉన్నదండి. అక్కడికి వస్తే ఆ గుండంలో ఆ బిల్వ పత్రాలు వేస్తే ఆ బిల్వ పత్రాలు అదే లోపలికి వెళ్ళిపోతాయట, మునగవట. జనరల్ గా చూడండి, ఇక్కడ ఒక దేవస్థానం ఉంది. గోమ గోమతి నది ఒడ్డున ఈ దేవాలయాలు ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ రుద్రకుండ్ కాపే నీచే ఇస్తారా రుద్రకుండు ఇటు కిందకు ఉందట. గోమ ఇది గోమతి నది. భక్తులంతా ఇక్కడికి వచ్చి ఏది ఆ రుద్రకుండు? ఏయ్
చూడు మా అస్సలు ఇంటాలే ఉరుకుతుంటూ
ఇట్రా, రుద్రకుండు ఏదన్నా? రుద్రకుండు అంటే గోమతి నదిలోనే ఉంది. ఆ గోమతి నదిలో ఉన్న వాటరే మళ్ళీ ఇందులో గుప్త నీళ్లు కూడా వస్తాయని అంటున్నారు. సరే వాళ్ళ ఏ నాని, అయ్యే తమ్ముడు పట్టుకో. ఇలా బిల్వపత్రాలు వేస్తే అవి రిటర్న్ వస్తాయట.
ఇగో ఇక్కడే.
లే గోమతి నది చూసారుగా,
చాలా బాగున్నాయి నీళ్లు చూపెట్టి తెల్లగా ఉన్నాయి, నీళ్ళు తెల్లగా ఉన్నాయి,
బా ఎంత ఎంత స్పష్టంగా నీళ్లు ఎంత స్వచ్ఛగా స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి.
తెల్లగా.
ఆ రైట్, అద్భుతం, మస్తు ఉన్నది గోమతి నది. ఇది రుద్రకుండట. ఇందులో వేసిన బిల్వపత్రాలు మళ్ళీ రిటర్న్ లోపలికి వెళ్ళిపోతాయి అని చెప్పి అంటున్నారు. మరి అదిగో అగో అక్కడ వేసారు బిల్వపత్రాలు లోపలికి వెళ్ళిపోతున్నాయి. అంటే గుప్త శివలింగం ఇందులో లోపల గుప్త శివలింగం ఉందని చెప్తున్నారు. అందుకే బిల్వపత్రాలు శివుడి కోసం లోపలికి వెళ్ళిపోతున్నాయి అని చెప్తున్నారు. జనరల్ గా ఆకులు వేస్తే బయటికి వచ్చేస్తాయి, తేలుతాయి. కానీ ఇక్కడ బిల్వ పత్రాలు వేస్తే లోపలికి వెళ్ళిపోతున్నాయి. అంటే ఏంటంటే అక్కడ శివుడి లింగం, గుప్త లింగం ఉందని చెప్పి ఇక్కడ అంటున్నారు. మళ్ళీ పాలను పోస్తే పాలును నీళ్లతో కలవట, పాలు సపరేట్ గా. ఇదిగో ఇక్కడ చూడండి, పాలు నీళ్ళల్లో కలవట, సపరేట్ గా ఉంటాయట. అంటే లోపల ఉన్న గుప్త శివలింగానికి ఆ అవి అభిషేకం చేస్తున్నట్టు అనే అర్థం. బిల్వపత్రాలు లోపలికి వెళ్ళిపోతున్నాయి. నిజంగా ఇంతకన్నా విచిత్రం ఎక్కడ ఉండదేమోనని అనిపిస్తుంది. జై శంకర, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇది గోమతి నది. ఈ నదిలో నుండి వచ్చిన నీళ్లు ఈ రుద్రకుండంలోకి వచ్చి ఇటు నుండి మళ్ళీ ఆ ఇట్లా వెళ్ళిపోతుంటాయి. చూడండి, ఇగో బిల్వపత్రం వేస్తున్నారు మా వాళ్ళు. అదిగో లోపలికి వెళ్ళిపోతుంది చూడండి ఒకసారి, బిల్వపత్రం లోపలికి వెళ్ళిపోతుంది. జనరల్ గా అవి బయటికి తేలాలి ఆకులు, ఇగో పువ్వులు ఇవన్నీ తేలుతున్నాయి, కానీ బిల్వపత్రం మాత్రం లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. అంటే లోపల శివలింగం ఉన్నది కాబట్టి ఆ శివలింగానికి అర్పణ చేస్తున్నట్టు లెక్క. జై శంకర. ఇది దైవశక్తి అని అంటే సంతోషం అనిపించిందండి. ఈ రోజు గోమతి నది ఒడ్డుకు వచ్చి రుద్రకుండ చూసి శివశంకరుల వారి దర్శనం చేసుకొని ఒక విచిత్రమైన ఆ విషయాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. రామ్ రామ్. ఆ ఒక విచిత్రమైన విషయాన్ని తెలుసుకోవడం జరిగింది. గోము గోమతి నది ఒడ్డునే ఉన్న రుద్రకుండలో ఆ శివ గుప్త శివలింగం ఉంది అనడ అనడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ గోమతి నది ఒడ్డునే ఇలా భక్తులు వచ్చి ఇక్కడ సేద తీరుతున్నారు. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని సందర్శించిన ప్రతి ఒక్క భక్తులకి పరమేశ్వరుడి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇంతటి అద్భుతమైన స్థలానికి వచ్చి మేము కూడా స్వేద తీరుతున్నాం. అలాగే ఆ పరమేశ్వరుడి ఆశీర్వచనాలు అందుకున్నామని మేము ఆశిస్తున్నాం. హర హర మహాదేవ్ శంభో శంకర.
ఇరవై రూపాయలు
మళ్ళీ అవకాశం ఉంటే తప్పకుండా ఇక్కడికి రావాలని, రా పరమేశ్వరుడు రప్పించుకోవాలని కోరుకుంటున్నాం. జై శంకర.
వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఇస్తూనే వస్తున్నారు.
మళ్ళీ.